ఈరోజైతే టమాటా ములక్కాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. టమాటా ములక్కాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు, అలా అని చేయటం రాని వాళ్ళు కూడా ఉండరు కదా. బట్ చూపిస్తానండి, నేను కూడా ఎలా చేస్తాననేది మీకు తెలియాలి కదా. ఓకేనా? అందుకే అండి ఇవాళ టమాటా ములక్కాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఓకే, ఇవన్నీ చక్కగా వాష్ చేసి తీసుకొచ్చానండి. ఓకే, వాష్ చేసి తీసుకొచ్చాను. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఓకే, టమాటాలు, ములక్కాయ, ఆనియన్, మిర్చి అన్నీ కట్ చేసేసుకున్నానండి. ఇక కూర ఎలా చేసేద్దాము చూసేద్దాం రండి. ఓకే, ఈ కర్రీ కోసం ఆయిల్ పెట్టానండి, తాలింపు వేయాలి కదా. ఓకే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, తాలింపు వేసేసుకుందామండి. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. నేను పసుపు దీనిలోనే వేసేస్తానండి, ఎందుకంటే ఈ మధ్య పసుపు సరిగా ఉండట్లేదు కదా. ఓకే, టేస్ట్ కోసం కొంచెం నువ్వులండి, ఇవి మాత్రం వదలను. ఓకే, కొంచెం కరివేపాకండి. ఓకే, ఇప్పుడు ఈ తాలింపులోకి ఉల్లిపాయ ముక్కలు, మిర్చి ముక్కలు వేసేసుకుందాం. ఓకేనా? ఇవి కొంచెం వేగనిద్దామండి, ఎక్కువ అవసరం లేదు, మగ్గిపోతుంది. బట్ ఊరికే కొంచెం సేపు అలా అంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఓకే, ఉప్పు అండి, కల్లుప్పు కూడా వేసేసుకున్నాను. ఓకే, ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. ఓకేనా? అది కాస్త తక్కువైనా వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తినలేం కదండి. ఇంత కష్టపడి చేసుకొని తినకుండా ఉండాలంటే చాలా కష్టం కదా. ఓకే, ఇప్పుడు దీనిలోకి మనం తరిగి పెట్టుకున్న ములక్కాయలు, టమాటా ఉన్నాయి కదా, ఇవి కూడా దీనిలో వేసేసుకుందామండి. ఓకేనా? ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇక దీని పని ఇది చేసుకుంటుందండి. ఓకేనా? ఇంకేదన్నా మనకి పనులుంటే చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసేసాం కదా, దీని మీద మూత పెట్టేసుకుందాం, అది మగ్గిపోతుంది. ఓకే, దీనిలో కొంచెం కారం వేసుకుందామండి. కారం కూడా చూసి వేసుకోండి, ఎంత కావాలంటే అంత. ఓకే, టమాటా కూరలోకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. పుల్ల పుల్లగా, ఉప్పుగా, కారం కారంగా తగిలితేనే ఆ కూర టేస్ట్ వస్తుంది. ఓకేనా? ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకాసేపు మగ్గితే అయిపోతుందండి. ఇప్పుడే కదా కారం వేసాం, ఒక 2 మినిట్స్. ఓకే, టమాటా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా?